ఆమె ఆకాశం నాలుగవ భాగం. ఇది అన్యాయం సార్, నా చేయి కాలిపోయింది. హాస్పిటల్కు కూడా వెళ్ళనీయకుండా ఇక్కడికి తీసుకువచ్చింది సిఐతో చెప్పాడు దాసు. మేడం, ఏమిటిది? మీరు చూస్తే చదువుకున్న వారిలా ఉన్నారు. చట్టాన్ని ఇలా మీ చేతిలోకి తీసుకొని బెదిరించి తీసుకువస్తారా అన్నాడు. మహిళల రక్షణ కోసం she teams కూడా పెట్టింది ప్రభుత్వం. అందరికీ మొబైల్స్ అందుబాటులో లేకపోవచ్చు, ఫిర్యాదు చేసే ధైర్యం లేకపోవచ్చు. ఫిర్యాదు చేయకపోయినా మీరు బాధ్యత తీసుకుంటే మీ మీద గౌరవం పెరుగుతుంది. బెల్ట్ షాపులు మూసేస్తే సగం సమస్య పోతుంది. ఇలాంటి వాళ్లను అంటూ దాసు వైపు చూపిస్తూ లోపలేసి శిక్ష పడేలా చేస్తే మొత్తం సమస్య పోతుంది, సిస్టమ్ బాగుపడుతుంది స్పష్టంగా చెప్పింది సుగాత్రి. ఇలా అందరూ చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే ఇంకా ఏదో అనబోయేంతలో బయట హడావుడి. ఏసీపీ లోపలికి వచ్చింది. సిఐ లేచి సెల్యూట్ చేశాడు. ఏసీపీ ఒక్క క్షణం సుగాత్రి వైపు చూసి చేతులు జోడించింది, దేవుడి ముందు భక్తులు చేతులు జోడించినట్టుగా. సిఐ ఆ దృశ్యాన్ని చూసి షాక్ అయ్యాడు. ఏసీపీ వసుమతి పేరు చెప్తే రాజకీయ నాయకులకు గుండాలకు కూడా టెర్రర్. ముక్కుసూటిగా వెళ్తుంది, ఎవరికి భయపడదు. అలాంటి ఒక వ్యక్తి ఒక సాధారణ మహిళకు చేతులు జోడించి నమస్కరించడం. సిఐ తన కుర్చీలో కూర్చోమన్నట్టు ఏసీపీ వసుమతి సుగాత్రిని సమీపించింది. టేబుల్ పక్కన నిలబడి ఉంది సుగాత్రి. ఏసీపీ టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ను కిందకు జరిపింది. టేబుల్ అంచు దాటి కింద సరిగ్గా సుగాత్రి పాదాల మీద పడబోతున్న సమయంలో తన హ్యాట్ తీసి టేబుల్ మీద పెట్టి కిందకు వంగి సుగాత్రి పాదాల మీద పడబోతున్న పేపర్ వెయిట్ను అందుకుంది. తన కుడి చేతిని సుగాత్రి పాదాల మీద పెట్టింది. నాకు పునర్జన్మనిచ్చి నాలాంటి వాళ్ళందరికీ అమ్మవై మా నుదుట తలరాతను పునర్లిఖించిన అపర విధాత నీకు పాదాభివందనం. రెండు కన్నీటి బొట్లు సుగాత్రి పాదాలను తాకాయి. ఆ దృశ్యాన్ని కాస్త దూరంగా నిలబడి ఉన్న లక్ష్మి చూసింది. సుగాత్రి ఏసీపీ వసుమతి వైపు చూసింది గర్వంగా, నీళ్లు నిండిన కళ్ళతో. అప్పుడే వచ్చింది అగ్నికణం పత్రిక జర్నలిస్ట్ నందిని. ఒక్క క్షణం అక్కడ ఉద్విగ్న భర్త దృశ్యం ఆవిష్కృతమైంది. జర్నలిస్ట్ నందిని, ఏసీపీ వసుమతి ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నారు. ఇద్దరు ఆప్యాయంగా చేతులు కలుపుకున్నారు. మానవత్వపు వృక్షానికి రెక్కలు తొడిగిన కొమ్మలు, దానవత్వం కొమ్మలు విరిచి కుళ్ళిన సమాజానికి శస్త్రచికిత్స చేయడానికి అక్షర కరవాలం చట్టం చేతులు కలిపాయి. రెండు చేతులు కలుసుకున్నాయి, కరచాలనం చేసుకున్నాయి. ఈ కలయిక ఒక మహాయజ్ఞానికి శుభారంభం, అద్భుత దృశ్యానికి అక్షర రూపం. ఆత్మబంధం పేగు కలిపిన బంధం కాదు, ఆకలి పేగులు పెనవేసుకుపోయిన సంబంధం. ఎక్కడో పుట్టి ఎక్కడో కలుసుకుని ఒకే ప్రాంగణంలో పెరిగిన కొమ్మలు.
ఆ ఇద్దరి చూపులు సుగాత్రి వైపు తిరిగాయి. గుండెలో కొలువైన దైవానికి కన్నీటి చెమ్మతో కైమోడ్పు పలికాయి. చిన్న రిక్వెస్ట్ ఏసీపీ మేడం, సుగాత్రి అంది ఏసీపీ వసుమతి వైపు చూస్తూ. అమ్మలాంటి వారు కాదు, అమ్మ కంటే ఎక్కువైన వారు. బిడ్డను, మీరు పెంచిన చిన్న మొక్కను పేరు పెట్టి పిలవండమ్మా, వసుమతి కన్నీటి చెమ్మతో సుగాత్రి దగ్గరకు వచ్చి అంది చేతులు జోడిస్తూ. ఇంకా సిఐ షాక్లోంచి కోలుకోలేదు. అమ్మాయిల మీద యాసిడ్ పోస్తానని బెదిరించే దాసును మీరే పట్టుకున్నట్టు ఉండనివ్వండి. ఈ అమ్మాయి పేరును బయటికి రానివ్వకండి అంది సుగాత్రి. ఏసీపీ వసుమతి సిఐ వైపు చూసింది. వెంటనే బుద్ధిగా తలూపాడు సిఐ. ఏసీపీ లాంటి వ్యక్తి రెండు చేతులు జోడించింది అంటే వచ్చిన వ్యక్తి ఎంత పవర్ఫుల్ అన్నది తెలిసిపోతుంది. సిఐ సార్, ఈ దాసును పట్టుకున్న క్రెడిట్ మీకే ఇద్దామనుకుంటున్నాను. ఫ్రంట్ పేజీలో యాసిడ్ దాసును సాహసోపేతంగా పట్టుకున్న సిఐ అని సగం తాటికాయలంత అక్షరాలతో మా అగ్నికణంలో మీరు సంచలనం అవుతారు. మిగతా మీడియాకు కూడా ఇదే క్యాసెట్ వేశారనుకోండి, మీకు బోల్డ్ మైలేజీ, ఏమంటారు అంది నందిని. ఏసీపీ కూడా మౌనంగా ఉండడంతో ఆ క్రెడిట్ తన ఖాతాలో వేసుకోవడానికి సిద్ధమయ్యాడు సిఐ. అంతేకాదు, అతని తరపు నుంచి ఒక స్టేట్మెంట్ కూడా పబ్లిష్ కాబోతోంది ప్రెస్ నోట్గా. సిటీలో ఏ ఒక్కడైనా యాసిడ్ బాటిల్తో కనిపించినా, అమ్మాయిలను బెదిరించినా రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఒక్క రోజులో సిఐ హీరో అయ్యాడు. అతని యాటిట్యూడ్లో కూడా మార్పు తీసుకువచ్చిందా ఆ సంఘటన. ఒక మంచి పని చేస్తే ఇంత సంతోషంగా ఉంటుందా? ఎందుకంటే మరుసటి రోజు అతను రోడ్డు మీద కనిపిస్తే ఆటోగ్రాఫ్స్ తీసుకున్నారు కాలేజీ అమ్మాయిలు. ఓ ముసలావిడ సిఐ రెండు చేతులు పట్టుకుని అభినందించింది, ఆశీర్వదించింది. సుగాత్రి ఎవరో ఏమిటో తెలియకపోయినా ఆమె గొప్పతనం తెలిసింది. మరుసటి రోజు ప్రతిమ సూపర్ మార్కెట్కు వెళ్ళి రెండు చేతులు జోడించి నమస్కరించాడు సిఐ. కొన్ని సంఘటనలు జీవితంలో అత్యంత ప్రభావాన్ని చూపిస్తాయి. సుగాత్రికి నిద్ర రావడం లేదు. టైం అర్ధరాత్రి పన్నెండు కావస్తుంది. కూతురు చలికి దగ్గరగా ముడుచుకొని పడుకుంది. చిన్నప్పుడు పొత్తిళ్లలో పడుకున్న కూతురు గుర్తొస్తోంది. అప్పటికి ఇప్పటికి ఎంత ఎదిగిపోయింది. హాల్లో బెలూన్స్ అక్కడక్కడ విసిరేయబడ్డట్టు ఉన్నాయి. కొన్ని బెలూన్స్ పగిలిపోయాయి. రంగురంగుల కాగితాల తోరణాలు, ఓ మూలకు పేపర్ ప్లేట్లు, టేబుల్ మీద మిగిలిపోయిన కేకు, కూల్ డ్రింక్ గ్లాసులు. నవ్వుకుంది సుగాత్రి. మూడు గంటల ముందు హడావిడి, డాన్సులు, వెల్లువెత్త హుషారు గీతాలు, అభినందనలు, గ్రీటింగ్స్, అల్లర్లు. తర్వాత ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఎవరి పనుల్లో వాళ్ళు. అందరూ నిద్రలేక జారుకుని ఉంటారు. ఒక రచయిత రాసిన మాటలు ఆమె మనసు పొరలోంచి బయటకు వచ్చాయి. అది పెళ్లి కావచ్చు, వేడుక కావచ్చు.
అంతా హడావుడి, షామియానాలు, ప్రముఖుల గ్రీటింగ్స్, కలర్ఫుల్ వాతావరణం, రంగుల ప్రపంచం. అర్ధరాత్రి దాటుతుంది, వేడుక పూర్తవుతుంది, అందరూ వెళ్ళిపోతారు. చివరికి మిగిలేదెవరు? అతిథులు తినగా మిగిలిన పదార్థాలు, విసిరివేయబడుతున్న కుర్చీలు, షామియానాలు తీసేసేవాళ్ళు, మిగిలిన తినుబండారాల కోసం అడుక్కునేవాళ్ళు, ఆర్గనైజర్లు, ఫంక్షన్ డబ్బుల కోసం. తెల్లారితే షరామామూలే. ఉన్నవాడింట్లో చావు కూడా పెళ్లిలానే ఉంటుందేమో. సింబల్, స్టేటస్ సింబల్, లేదా ఒక క్రేజ్, ఆర్భాటం. చివరికి మిగిలేది మనం. లేనివాడికైతే ఫంక్షన్కు చేసిన అప్పులు. ఇలాంటి ఆలోచనలు ఆమెను కాసేపు డిస్టర్బ్ చేశాయి. అంతకన్నా ఆమెను డిస్టర్బ్ చేసింది కూతురన్న మాటలు. అమ్మా, నాన్న కూడా ఉండుంటే బాగుండేది కదా. ఒక్కొక్క అక్షరం పదును తేలిన కరవాలమై ఆమె దెబ్బతిన్న హృదయాన్ని మళ్ళీ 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 ముక్కలు చేసినట్టు. ఏ తండ్రి కూతుర్ని కడుపులోనే నిర్దాక్షిణ్యంగా హత్య చేయాలనుకున్నాడో, ఏ తండ్రి తన స్వార్థంతో నాన్న అనే పిలుపును ప్రపంచానికి వినిపించకుండా చేయాలనుకున్నాడో, ఏ తండ్రి తన తల్లిని తనను మాటలతో, చేతలతో, చేతులతో తన మనసును, శరీరాన్ని చిత్రవధ చేశాడో, తన శరీరం మీద రక్తసిక్త వేదను రంపపు కోతగా మిగిల్చాడో, ఆ తండ్రి గురించి, తనను వేధించిన గతం గురించి తెలిసిన కూతురు అమ్మా నాన్న ఉంటే బాగుండని అడిగినప్పుడు, అప్పుడు కనుకొలుకుల సరిహద్దులు దాటిన అశ్రు ఒకటి రుధిరవర్ణమై, విషాద వివర్ణమై ఆమె చెక్కిలి దాటి ఆత్మార్పణ చేసుకుంది. ఆకాశంలో నుంచి, కిటికీలో నుంచి ఆ గదిలోకి చూసిన నక్షత్రం ఒకటి కంటతడి పెడుతూ నేలరాలుతోంది. తర్వాత ఏం జరిగింది? వింటూనే ఉండండి. ఆమె ఆకాశం.